మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number double eight nine double seven four one seven double six.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు నవంబర్ మాసంలో పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో మీకు జరగబోయేది ఇదే. ఖచ్చితంగా మీ యొక్క గోచర రీత్యా జాతక ఫలితాలు అయితే ఇలాగే ఉండబోతున్నాయి. అంతేకాకుండా ఈ రాశి జాతకులకు ముఖ్యంగా చెప్పదగిన ఒక హెచ్చరిక ఉన్నదండి. ఈ స్త్రీ కారణంగా మీకు సమస్యలు వచ్చి పడతాయి. ఏం జరగబోతుంది తెలిస్తే గనక ఖచ్చితంగా మీరు షాక్ అయిపోతారు. మీకంటా కన్నీరు ఆగవు అంటున్నారు జ్యోతిష్కులు. అయితే అసలు ఈ రాశి జాతకులకు ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు, ఆ యొక్క స్త్రీ ఎవరో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. అందరికన్నా అన్ని రాశుల వారికన్నా కూడాను ఈ రాశి జాతకులకు లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు అధికంగా ఉంటాయి. అలాగే నరదృష్టి ప్రభావం కూడా అంతే అధికంగా ఉంటుంది. అందుకే చేసే ప్రతి పనిలో కూడా ఈ మధ్యన ఆటంకాలు కలుగుతున్నాయి. పనులు మొదలు పెట్టి మధ్యలో ఆపివేయాల్సి వస్తుంది. వ్యాపారంలో వృద్ధి లేదు. ఉద్యోగంలో కూడా ఎన్నో రకాల ఆటంకాలు కలుగుతున్నాయి. ఉద్యోగ జీవితం కూడా అసలు సానుకూలంగా లేదు. సహోద్యోగుల యొక్క సహకారము కలగడం లేదు. ఉద్యోగం చేద్దామా వదిలేద్దామా అనే ఆలోచనలో కూడా ఈ రాశి జాతకులు ఎక్కువగా ఉంటున్నారు. ఎందుకంటే గనక సానుకూలమైనటువంటి వాతావరణం లేక మీ మనస్సు ఎప్పుడూ కూడా ఆందోళనకు గజిబిజిగా ఉంటుంది. ఆందోళన ఎప్పుడూ ఎక్కువైపోతుంది. మానసిక ప్రశాంతత కలగడం లేదు thularasi వారికి. ఇదంతా కూడాను నరదృష్టి ప్రభావం అధికంగా ఉండడం వలనే ఇలా జరుగుతుంది. అనారోగ్య సమస్యలు కూడా ఎక్కువ అవుతున్నాయి. కుటుంబంలో కూడా సఖ్యత ఉండడం లేదు. అపార్థాలు, గొడవలు ఎక్కువగా ఉంటున్నాయి. భాగస్వామికి మీకు మధ్యన చిరునవ్వు అనేదే కనిపించడం లేదు. ఎప్పుడూ గొడవలు, ఎప్పుడూ బాధలు. నైతిక బాధ్యత వహిస్తూ ఎప్పుడూ కూడాను మీరు వారికి దూరంగానే ఉండాల్సినటువంటి అగమ్య గోచర పరిస్థితులు అయితే ఈ రాశి జాతకులు కనిపిస్తున్నారు. ఈ రాశి జాతకులు అయితే కనిపిస్తున్నారు. అయితే ఈ రాశి జాతకులు ఎప్పుడూ కూడా కష్టంగానే బ్రతుకును ఏడుస్తూ ఉన్నారని చెప్పాలి. కష్టంగా బాధపడుతుంటే మిమ్మల్ని చూసి అందరూ కూడాను, ఎందుకు అంటే గనక వారు కష్టంగా ఉంటే, వారు బాధపడుతుంటే మీరు చూసి ఓర్వలేకపోతున్నారు. అందుకే వారికి దూరంగా ఉండే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వారు మాత్రం మీతో దగ్గరగా ఉండి వారి యొక్క కష్టాన్ని మీతో చెప్పుకోవాలని ఆశపడుతున్నారు. మీరు మాత్రం వారికి మీకు మధ్యన పెద్ద అగాధాన్ని సృష్టిస్తూ వస్తున్నారు. అయితే ఈ రాశి వారి జాతకులు ఏమిటంటే గనక ఒక స్త్రీ వలన మీ జీవితంలో ఇలా జరుగుతుంది. మీ కష్టాన్ని చూసి వారు ఖచ్చితంగా సంతోషపడుతున్నారు. అయితే మీకు ఈ యొక్క నవంబర్ మాసంలో పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో అయితే జరగబోయేది ఇదే అని చెప్పాలి. మీ జీవితంలో ఎన్నో రకాల మార్పులు అయితే కలగబోతున్నాయి. అన్నింటా కూడాను ప్రయత్నం చేస్తే గనక ప్రయత్న లోపం లేకుండా ఖచ్చితంగా ఫలప్రదమైనటువంటి సమయం మీకు ఎదురు అవుతుందని చెప్పాలి. ప్రతి విషయం కూడాను ఆచితూచి అడుగులు వేస్తారు. మీ యొక్క నైపుణ్యానికి పదును పెట్టే సమయంగా చెప్పడం జరుగుతుంది. ఇక ఇప్పటి నుంచి లక్ష్య సాధన దిశగా అడుగులు వేస్తారు మీరు. ఈ సమయం మీకు బాగా కలిసి వస్తుంది. మీకు ఒంటరి అనే భావన కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఇదంతా కూడా ఈ రోజుల్లో మీకు జరగబోతుంది. అయితే ఒక స్త్రీ మీ జీవితంలోకి అనూహ్యంగా రాబోతుంది. ఈ స్త్రీ కారణంగా మీకు సమస్యలు అయితే వచ్చి పడబోతున్నాయి. మీకు వచ్చేటటువంటి సమస్యలు ఎలా ఉంటాయి అంటే గనక మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చెయ్యలేరండి. ఈ సమస్యలు వస్తాయా, ఇలా వస్తాయా అని కూడా మీరు ఆలోచించి ఉండరు. అలా మీకు తెలియని కోణం నుండి ఈ స్త్రీ రీత్యా సమస్యలు కలగబోతున్నాయి. సమయం సానుకూలంగా ఉంది కదా అని చెప్పి ఏ విషయం పడితే ఆ విషయంలో మీరు సొంత నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్లిపోతే గనక ఆచితూచి వ్యవహరించకుండా, జాగ్రత్తలు లేకుండా నిర్మోహమాటంగా ఎదుటి వారితో మాట్లాడేస్తూ మీకు కాలం కలిసి వచ్చింది కదా అని చెప్పి అన్నింటా కూడా విజయం వస్తుంది అనే భ్రమలో పనులు చేస్తే గనక ఖచ్చితంగా చెడు జరుగుతుంది. ఇందులో సందేహం వలదు. ఈ స్త్రీ మీ జీవితంలో ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు సమస్యలు తెచ్చి పెడుతుంది. కాలం కలిసి వచ్చినప్పటికీ కూడాను మంచి వెనుక చెడు దాగి ఉంది అన్న చందాన ఈ స్త్రీ రూపంలో అయితే సమస్యలు ఎదుర్కోబోతున్నారు. వారు మీ కంటికి కనిపించే శత్రువు కావచ్చు, కంటికి కనిపించని శత్రువు కూడా కావచ్చు. ఈ కోణంలో మీరు ఆలోచించలేకపోతారు. మీకు ఎంతటి మేధస్సు, నైపుణ్యం, తెలివితేటలు ఉన్నా సమయం ఆసన్నమైనప్పుడు పరిస్థితుల విషయంలో బోల్తా పడక తప్పదు. కావున మీరు ఏమిటంటే గనక అన్నింటినీ నిశితంగా ఆలోచించండి. ఎవరి చెప్పుడు మాటలు ఆలకించవద్దు. మరి ముఖ్యంగా ఈ రాశి జాతకులకు ఉన్న తత్వమే అటువంటిది. ఎవరైనా ఏదైనా మాట చెబితే గనక అది మంచికా చెడుకా అని ఆలోచించకుండా అందులో మీ మనసును తాకిన అంశం గురించి ఆలోచిస్తారు. కానీ అందులో ఉన్న నిజ నిజాలు గ్రహించే ప్రయత్నం చేయలేకపోతారు. ఈ నవంబర్ మాసంలో మీకు ఈ ఈ తేదీల్లో ఇటువంటి అనూహ్య పరిస్థితులు ఏర్పడతాయి. వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, ఏదైనా ప్రాజెక్టుల విషయంలో కావచ్చు, లేదా మీరు ఉన్న ఏ రంగంలో అయినా కావచ్చు, ఎటువంటి రూపంలో అయినా ఇటువంటి పరిస్థితి మీకు తలెత్తక మానదు. కావున ఇటువంటి పరిస్థితుల్లో మీరు చాలా వరకు సంయమనం పాటించండి. విన్నది నిజమని నమ్మొద్దు, కంటికి కనిపించింది వాస్తవమని అస్సలు అనుకోవద్దు. అన్నింటికీ కూడాను ఒకటికి పది సార్లు ఆలోచించండి. అలాగే కుటుంబ సభ్యుల యొక్క మద్దతు తీసుకుని వాటిలో నిర్ణయం తీసుకోండి తప్పితే సొంత ఎజెండాతో ముందుకు వెళ్లే ప్రయత్నం చేస్తే గనక ఖచ్చితంగా మీరు బొక్కబోర్లా పడిపోతారు అంటున్నారు జ్యోతిష్కులు. ఈ స్త్రీ మీతో చాలా వరకు తేనె పూసిన కత్తిలాగా మాట్లాడుతుంది. అంటే మనం ఎలా ఉంటాము అంటే గనక మన మాటను ఎవరైనా ఆలకించి మన మాట ప్రకారం నడుచుకుంటున్నారు అని అనిపించినా, మన మాటకు గౌరవం ఇస్తారు అనిపించినా కూడాను మరి ముఖ్యంగా ఈ రాశి వారి జాతకులు వారికి ప్రాధాన్యత ఇస్తారు. మీకు కోపం తెప్పించే మాటలు మాట్లాడే వ్యక్తులకు దూరంగా జరిగిపోతూ ఉంటారు. ఇదే పెద్ద తప్పిదం అయిపోతుంది. ఈ సమయంలో కోపంగా చెప్పేవారు మీ మంచికి చెప్పినట్లు, నవ్వుతూ చెప్పేవారు మీరు తప్పు చేస్తున్నా తా అంటే తందానా అన్నట్లుగా మీతో ప్రవర్తిస్తూ ఉన్నవారు ప్రథమ శత్రువులు. మరి ముఖ్యంగా ఈ స్త్రీ మీతో చాలా వరకు ఇలాగే ఉండే ప్రయత్నం చేస్తుంది. సమయం చూసి మిమ్మల్ని దెబ్బ కొడుతుంది. అది కోలుకోలేని దెబ్బ, చావు దెబ్బ అయిపోతుంది. మీ వెనుక గోతులు తీస్తుంది. ఈ సమయంలో సమయం అనుకూలంగా ఉంది కావున ఈ స్త్రీ మరింత వేగంతో తన పావులు కదుపుతూ ఉంటుంది. కావున ధనపరంగా అయినా సరే మీరు జాగ్రత్తగా ఉండండి. సమాజంలో పేరు ప్రతిష్టలకు భంగం కలిగించేందుకు ఈ స్త్రీ విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. కావున మాట విషయంలో అదుపుగా ఉండండి. ఎవరికైనా సాయం చేయాలి అనుకుంటే గనక నర మానవుడికి తెలియకుండా మీ సాయం చేసుకుని వచ్చేయండి తప్పితే సాయం చేసిన విషయాన్ని కూడా ఎవరికీ చెప్పొద్దు. మీరు మంచి చేసిన చెడుగా ఎదుటి వారికి తెలియపరచే ప్రయత్నం చేస్తారు వారు. కావున మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఎదుటి వారితో అప్రమత్తంగా ఉండండి. నిర్ణయాల విషయంలో ఇంకాస్త ప్రథమంగా ఆలోచించే ప్రయత్నం చేయండి. ఎవరికి ఏ విషయాలు రహస్యాలు చెప్పొద్దు. మీ నిర్ణయాల విషయంలో రెండవ వ్యక్తి ప్రమేయం ఉండకూడదు. ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ సమయాన్ని సానుకూలంగా ముందుకు సాగుతూ వెళ్లిపోతే గనక, అవకాశాలు ఉపయోగించుకుంటూ వెళ్తే గనక మీ జీవితం బాగుంటుంది. నరదృష్టి ప్రభావం ఉన్నది కావున ఇటువంటి గత్యంతరం లేని పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కావున మీరు శివారాధన చేసుకోండి, మేలు కలుగుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.